Ice Ploughing యాక్టివిటీలోన పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. ఈరోజు ఒక కొత్త చైనీస్ అమ్మాయి ఫ్రెండ్ అయింది. సో వీచాట్ అనేది మేము ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే నాకు బేసిక్గా నేర్పిస్తున్నారు, అంటే ఎలా ఆ పుల్లలు పెద్ద పెద్ద ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద స్టిక్స్ అవి ఎలా పట్టాలి, ఇంకా దానిపైన ఎట్లా కూర్చోవాలి ఏంటి అనుకొని. ఫస్ట్ అయితే నాకు వెళ్ళమని చెప్పారు, వెళ్ళలేదు. ఇంకొక అతను వచ్చి అయితే ఏం కాదు వెళ్ళండి ఏం కాదు అనుకుని అన్నారు. ఇది ఏంటంటే మొత్తము స్నో పడి ఇక ఐస్ గడ్డ అయిపోయినది మొత్తం, అంటే ఐస్ అయిపోయినది. ఐస్ అనేది చాలా డేంజరస్, స్నో అనేది అంత డేంజరస్ కాదు. ఫైనల్గా అయితే నేను ఫస్ట్ టైం కోసం అనుకుని ట్రై చేశాను, చాలా బాగుంది, అంటే చాలా ఫన్ అనిపించింది. లైఫ్లో ఇలాంటివి ట్రై చేయాలి, కానీ కొంచెం గుండె ధైర్యం కూడా కావాలి. నాకైతే చాలా తక్కువ, నేనైతే అందరికన్నా స్లోగా వెళ్తున్నాను, అందరూ చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్సేని, ఇంకా అంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా వెళ్తున్నారు. అంటే వీళ్ళకి అలవాటు, అంటే వీళ్ళు ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి. Dunhuang home town winter tourism కల్చర్ని వీళ్ళు అంటే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, అంటే వీళ్ళ welcome చేస్తున్నారు అనమాట వింటర్కి, అంటే ఐస్ ప్లగ్గింగ్ యాక్టివిటీస్ చేసుకొని. ఇంకా చిన్నపిల్లలు చాలా మంది కూడా దీంట్లోనే పార్టిసిపేట్ చేశారు. మరి నచ్చిందా వీడియో? వీడియో నచ్చితే ఇలాంటి మోర్ కంటెంట్ ఉన్న వీడియోస్ కోసము సబ్స్క్రైబ్.